Super star Mahesh Babu దర్శకధీరుడు రాజమౌళి కాంబోలో ఓ చిత్రం తెరకెక్కబోతున్న విషయం మనందరికీ విదితమే. ఇక ఈ యొక్క క్రేజీ కాంబో ప్రాజెక్ట్ ఎప్పుడు మొదలవుతుందా అని సినీ ప్రియులు ఎంతోగానో ఎదురుచూస్తూ ఉన్నారు. ఇక ఇప్పటికే ఈ యొక్క సినిమా స్క్రిప్ట్ వర్క్ పూర్తయిందని, ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరుగుతుందని టాక్ కూడా నడుస్తూ ఉంది. ఇక ఈ యొక్క సినిమా కోసమే మహేష్ బాబు కూడా బాగా జుట్టును పెంచి జిమ్లో గంటల తరబడి కసరత్తులు చేస్తూ ఉన్నాడు. ఇదివరకు ఈ సినిమా నుంచి ఎలాంటి అఫీషియల్ అనౌన్స్మెంట్ రాలేదు. దీంతో రోజుకో వార్త నెట్టింట్లో హల్చల్ చేస్తూ ఉంది. టాలీవుడ్తో పాటు హాలీవుడ్, బాలీవుడ్ చూపు కూడా ఇప్పుడు రాజమౌళి మహేష్ బాబు సినిమాపైనే ఉంది. అడ్వెంచర్ నేపథ్యంలో వస్తున్న ఈ యొక్క సినిమాకు బడ్జెట్ దాదాపు వెయ్యి కోట్లు ఉందని అంచనా. ఇక దీంతో ఈ యొక్క సినిమాలో భాగం అయ్యేందుకు చాలామంది బడా నిర్మాతలు సైతం వస్తున్నట్లు తెలుస్తూ ఉంది. ఇక ఈ యొక్క సినిమాకు సంబంధించిన ఓ వార్త కూడా బయటకు వచ్చే క్షణాల్లో వైరల్ అవుతూ ఉంది. ఇక ఈ యొక్క ప్రాజెక్టు సంబంధించి స్క్రిప్ట్ వర్క్ ఇప్పటికే పూర్తి అయినట్లు రాజమౌళి తండ్రి విజేంద్ర ప్రసాద్ ప్రకటించిన విషయం విదితమే. ఇక ఈ నేపథ్యంలోనే ఇక ఈ యొక్క సినిమాపై ఇప్పుడు ఓ అనౌన్స్మెంట్ డేట్ కూడా బయటకు వచ్చింది. సినీ వర్గాల సమాచారం మేరకు మే ముప్పై ఒకటవ తేదీన ఈ యొక్క సినిమా లాంచ్ కాబోతున్నట్లు తెలుస్తూ ఉంది. ఆ రోజే మహేష్ బాబు తండ్రి సూపర్ స్టార్ కృష్ణ పుట్టినరోజు కావడంతో టీజర్ కూడా వదలబోతున్నారని టాక్. అయితే ఈ యొక్క భారీ ప్రాజెక్టుకు మహారాజ్ అనే టైటిల్ను కూడా ఫిక్స్ చేసినట్లు వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. అయితే ఇందులో ఇండోనేషియా నటి చెలియస్ ఎలింబిస్ ఇస్లాన్ను హీరోయిన్గా తీసుకున్నట్లుగా జోరుగా ప్రచారం జరుగుతూ ఉంది. ఇకపోతే రాజమౌళి మహేష్ బాబు సినిమాకు సంబంధించిన నటుల ఎంపికపై రకరకాల వార్తలు కూడా వస్తూ ఉన్నాయి. ఇక ఈ యొక్క సినిమా ప్రధాన నిర్మాతగా ఉన్న Sri Durga arts doctor K L Narayana వహిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. కొన్ని సోషల్ మీడియా సంస్థల యొక్క ప్రాజెక్టుకు కాస్టింగ్ డైరెక్టర్గా వీరన్ స్వామిని తీసుకున్నట్లు రాశాయి. అయితే శ్రీ దుర్గా ఆర్ట్స్ దీన్ని ఖండిస్తూ ఓ లేఖ విడుదల చేసింది. ఇక ఈ యొక్క జాతీయ మీడియాలో మహేష్ బాబు రాజమౌళి సినిమాకు సంబంధించిన వచ్చిన వార్తలు తమ దృష్టికి వచ్చాయని అందులో వెల్లడించింది. అందులో పేర్కొన్నట్లు వీరన్ స్వామిని కాస్టింగ్ డైరెక్టర్గా తీసుకోవడం లేదని తెలిపింది. అవసరం అయినప్పుడు తామే ఈ యొక్క సినిమాకు సంబంధించిన అన్ని విషయాలను వెల్లడిస్తామని లేఖలో పేర్కొనడం జరిగింది.